హాయ్ అండి, ఈరోజు వంకాయ అండ్ వెండి చేపలతో కర్రీ చేస్తున్నానండి. అవి వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలండి. ముందుగా కొంచెం గిన్నెలో వాటర్ పోసుకొని ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలా వేగాక మీకు టేస్ట్కి సరిపడంత కారం అండి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా చిన్న సైజు కొంచెం చింతపండు నానబెట్టుకొని చింతపండు చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉడికేటప్పుడు నేను చేపలు ఇందాక మనం ముందుగా వేపి పెట్టుకున్న వేసేసి కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే రెడీ అండి కర్రీ వంకాయ అండ్.